M. ధనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా అండి. దేశముదురు, బంగారం గిత్తల పేర్లు వచ్చేసి.
అన్నా, కానీ అన్నా, త్వరగా కానీ అన్నా, ఏం చేస్తున్నారు?
అన్న, అక్కడ సిగ్నల్ ఏమో లేదు అన్న, అందుకే లైవ్ ఇవ్వడం లేదు. వీడియోలు తీసి అప్లోడ్ చేస్తారు, చేస్తే సాయంత్రం. మొత్తం 13 జతలన్న. 13 జతలన్న. ఇప్పుడు జరగబోయే జత 3వ జత అన్న. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో M. ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి గిత్తలండి. దేశముదురు, బంగారం అండి. ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి దేశముదురు, ఆ యొక్క గిత్త పేరు వచ్చేసి బంగారం అండి. పగ్గాల రథసారథి వచ్చేసి యజమాని అండి, గిత్తల యజమాని.
వచ్చేపోతుంది.
ఏమో తెలియదన్న, చిరుత గిత్త వచ్చిందో లేదో. శరత్ ఒంగోలు బుల్స్, హాయ్ అన్న. బాగున్నారా అన్న శరత్ అన్న?
M. ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి గిత్త బంగారం, దేశముదురు అని పేరు పెట్టడం జరిగిందండి. రెండు గిత్తలు కూడా రాయవరం రామచంద్రారెడ్డి గారు ఆ యొక్క పగ్గాలపల్లి సారథ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి అండి కూడా. చూద్దాం మరి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 58 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 24 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
శరత్ అన్న, హాయ్ అన్న.
24 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
లైవ్ క్లారిటీ ఎలాగుందో కామెంట్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు.
దేశముదురు బంగారం అని నామకరణం ముద్దుగా పేరు పెట్టడం జరిగింది.
హెవీ హెవీ కాంపిటీషన్ జత న్యూ కేటగిరీ విభాగంలో
ఆ యొక్క ఎద్దులు కూడా నందేశ్వరుడితో సమానం అంట. గిత్తలు కూడా పేరు పెట్టారు రామచంద్రారెడ్డి గారు. ఆ యొక్క పగ్గాలు పట్టి సారథ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి ఓనర్ రామచంద్రారెడ్డి గారు. చూద్దాం మరి, మంచి ప్రదర్శన కొనసాగిస్తాయి రెండు గిత్తలు కూడా.
మొత్తం పసుపులలో 26 జతలు అన్న ఆరు పళ్ళ విభాగానికి ఉన్నాయన్న. ఇంకొక జత అయితే రావడం జరిగింది.
రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త పేరు దేశముదురు, లెఫ్ట్ సైడ్ బంగారం. ఓకేనా?
న్యూ కేటగిరీ విభాగంలో హెవీ హెవీ కాంపిటీషన్ జత అన్న.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని ధనుష్ రెడ్డి గారి ఎడ్ల జత 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 53 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 53 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. గొలుసు అంటే తీసుకురా, గొలుసు గొలుసు. దా. అవతల పట్టుకోవద్దు. ఆహా ఆహా రావాలా జనాల స్పందన. ఓంకారేశ్వర స్వామి పట్టానులారా, సందడి రావాలంటే సముద్రం ఆగాల.
ఏమో తెలియదన్న,
మనమంతా రైతు బిడ్డలం, రైతు సంబరాలు. ఆహా ఏమది కరెక్ట్ గా 100 రావాలి బ్రేక్.
తెలియదన్న ఎన్నో జతన. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. కొత్తగా చూస్తున్న వారైతే మహేష్ ఒంగోలు బుల్స్ యూట్యూబ్
అన్నా నాలుగవ నెంబర్ బయలుదేరి రావాలా. గౌతమ్ కుమార్ గారు, కుందనకోట, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు.
లైవ్ క్లారిటీ ఎలాగుందో కామెంట్ చేయండి అన్న.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేశాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 2 నిమిషాల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 4 M. ధనుష్ రెడ్డి గారండి, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మన ముందు ప్రదర్శనిస్తున్నారు.
దీపురెడ్డి అన్న హాయ్ అన్న, thanks అన్న. ఆర్కే బుల్స్ రాలేదండి, రాలేదన్న ఆర్కే బుల్స్. చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అన్న. న్యూ కేటగిరి విభాగంలో హెవీ కాంపిటీషన్ జత M. ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా అండి. దేశముదురు.
రావాలా రైతు సోదరులారా, మీ నుంచి స్పందన వస్తే చివరికి వెళ్ళిపోతాయి. కేవో కేక. తొక్కినాడు 100 బ్రేక్, మళ్ళా బ్రేక్ ఆన్ ఆగుతుంది,
అన్న మహేష్ అన్న వచ్చేసి పసుపుల ఆరు పళ్ళ విభాగానికి వెళ్ళాడండి.
తొక్కు. నూకబడాలా. వెనక మహానుభావులు ఉన్నారు.
ఉన్నా నో. jagadeeswar reddy అన్న హాయ్ అన్న.
చింతకుంట గ్రామ
మహేశ్వర్ రెడ్డి అన్న హాయ్ అన్న, thanks అన్న.
జాఫర్ రెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తున్నామండి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకుని 2 నిమిషాల 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 14 సెకండ్ల ముందంజలోనే ఉన్నారు రామచంద్రారెడ్డి గారు. కుడివైపు లాగుతున్నటువంటి గిత్త దేశముదురు, లెఫ్ట్ సైడ్ బంగారం. ఆషామాషా పోటీ కాదండి ఇవాళ. మొదటి బహుమతి 60,000 రూపాయలు, ఆరు కట్టలు. కట్ట, తిను కట్ట, శిల్ప రవిచంద్ర కిషోర్ గారి కట్ట. చూద్దాం మరి.
కాదు, ఫైర్. అగ్గి మండుతున్నాయి గిత్తలు.
కుమార్ అన్న హాయ్ అన్న.
అన్నా, నాలుగవ జత వారు రెడీగా ఉండాలా? ఆహా. ఏమది?
హనిమిరెడ్డి గారి జత వచ్చాయన్న.
Jagadeeswar Reddy అన్న, హనిమిరెడ్డి గారి జత వచ్చాయి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేశాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 4 నిమిషాల 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
షేక్ హాజానా, హాయ్ అన్న. ఆర్కే బుల్స్ రాలేదన్నా?
ఎం ధనుష్ రెడ్డి గారు.
అవునన్నా, ఈరోజు
రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. బంగారం దేశముదురు గిత్తల జత ప్రదర్శనిస్తున్నారు. వందకు దగ్గర ఆడಬೇಕು.
Jagadeeswar Reddy అన్న, ఆర్కే బుల్స్ రాలేదండి. కారంపొడి పందానికి వస్తాయి ఆర్కే బుల్స్.
ఒక్కసారి కదలాలంటే బ్రేక్ లేని బుల్డోజరే.
ఆహా. ఆహా.
ఒకటో జత కానుండి 13 జతల హెవీ
అన్నా, అటు చివర, ఇటు చివర జరగాలన్నా, ఎద్దులు వస్తా ఉన్నాయి, జాగ్రత్త, మీరు వెనక్కి జరగండి. వెనక్కి, వెనక్కి, దయచేసి వెనక్కి జరగాలి.
నాలుగో జత వారు సిద్ధంగా రావాలన్నా. కుందనకోట వారు, గౌతమ్ కుమార్.
సార్.
యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు కూడా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని పూర్తి చేశాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 4 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా
వల్లభారెడ్డి వర్మ అన్న, హాయ్ అన్న.
తిరగాలి. తిరిగి 18 అడుగులు వేస్తే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ వెనక మహానుభావులు ఉన్నారు, వేద పండితులు ఉన్నారు, మధ్యాహ్నం వస్తారు.
ఓకే, thanks అన్న. Jagadeeswar Reddy అన్న.
రావాలా రైతు సోదరులారా?
చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks, hi అన్న.
ఒకసారి స్పందనంతా చివరికి వెళ్ళిపోతాయి. ఆహా.
డ్రాలో 4వ నెంబర్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో జి గౌతమ్ కుమార్ గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం ఫ్రమ్ అనంతపురం జిల్లా వారు సిద్ధంగా రావాలన్నా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశారు.
ఇవే అన్న నాగర్ కర్నూలు జిల్లాటి ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా అన్న.
ఈ రౌండ్ లో 18 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 6 ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గట్టి సొమ్మే వాళ్ళు చెప్పలేము. వెనుక మహానుభావులు ఉన్నారు, గౌతమ్ కుమార్ గారు ఉన్నారు, తలారి మాధవరాయుడు గారు ఉన్నారు, రాచమల్ల శాంతిక గారు ఉన్నారు. మళ్ళీ మీ జతనేంది చూడాల మళ్ళా. ఆహా, ప్రస్తుతానికి ట్రాన్స్ఫర్ అయినాయి ఎస్బీఐ అకౌంట్. భద్రంగా ఉన్నాయి. 6 గంటలకు ఇప్పుడు బ్రేక్ చెప్తున్నాడు మళ్ళా.
నల్లచెరువుపల్లి సీనియర్స్ విభాగము లైవ్ వచ్చేసి విన్ని ఒంగోలు బుల్స్ అన్న అక్కడ.
న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి 60,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీ శిల్ప రవిచంద్ర కిషోర్ గారు, ఎక్స్-ఎమ్మెల్యే.
13 జతలన్న.
అలాగే రెండవ బహుమతి 50,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీ తలారి మహేష్ గారు, వారి ధర్మపత్ని శ్రీమతి తలారి లక్ష్మి గారు, ఆంధ్రప్రదేశ్ కనీస వేతనాల సహ డైరెక్టర్, దిగువ కరకాల గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారిని.
ఓనా
మూడవ బహుమతి 40,000 రూపాయల దాత
13 జతలన్న మొత్తం.
రెడ్డి గారు ఫ్రమ్ మహేంద్ర షోరూమ్ నంద్యాల వారిని.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి షేర్ అవుతుంది వీడియో.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేశాం. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 43 సెకండ్లలో.
నాలుగవ బహుమతి దాత 30,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత కైప అశోక్ రెడ్డి గారు, కొండసూకేశ్వర గ్రామం, పెద్దముడియం మండలం, ఫ్రమ్ కడప జిల్లా వారు. ఐదవ బహుమతి దాత, ఐదవ బహుమతి 20,000 ఇచ్చినటువంటి దాత ఐవి ఉగ్రసేనారెడ్డి గారు, టీడీపీ మండల కన్వీనర్, సంగపట్నం గ్రామం, అవుకు మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా అండి. అలాగే ఆరవ బహుమతి 10,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీ వీరబోయిన కృష్ణయ్య యాదవ్ గారు, గౌరవ సర్పంచ్, దిగువ
కార్యక్రమానికి ఒంగోలు పశువుల కట్టుబడి రోజు మేడం గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటున్నా. రావాలి మేడం, ఒకసారి కిందకి రండి.
అలాగే ఈ న్యూ కేటగిరీ విభాగానికి శాశ్వత విరాళంగా
నిషార్ బుల్స్ రాలేదన్నా?
రాతిశూలం పంపించినటువంటి వారు మాజీ ఒంగోలు పశు పోషకులు ఆరికట్ల చిన్న శివారెడ్డి గారు, అల్లూరు గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారండి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేశారు. 9వ రౌండ్ 2000
నిషార్ బుల్స్ రాలేదన్నా?
13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేశారు. వచ్చే రౌండ్ 10. M. ధనుష్ రెడ్డి గారిని, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం. దేశముదురు బంగారం గిత్తల జత ప్రదర్శిస్తున్నాయి.
అన్నా, కోర్టు ప్రాంగణంలో చాలా మంది వచ్చారు. వెనక నుంచి అభ్యర్థనలు వస్తున్నాయి. మీరు కూర్చోండి లేదా బయటకు వెళ్ళిపోండి.
RK bulls.
లేదంటే పోలీసు వారు బయటికి కఠినంగా పంపించాల్సి ఉంటుంది.
జనాల్లో స్పందన.
కట్టుబడి రోలి మేడం గారు వచ్చారండి.
గౌరవనీయులు కట్టుబడి రోలి మేడం గారిని కోర్టులోకి రావాలని ఆహ్వానిస్తున్నాం. మేడం సార్ రావాలి కోర్టులోకి. సమయం 5 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేశాయి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేశాయి. వెళ్ళే రౌండ్ 11.
నో.
గౌరవనీయులు, గౌరవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కుందూరు రాంగోపాల్ రెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం తెలుపుకుంటూ మీరు ఎక్కడున్నా ఒకసారి కోర్టులోకి రావాలని ఆహ్వానిస్తున్నానా? కొందూరు రాంగోపాల్ రెడ్డి గారు ఎక్కడున్నా రావాలని ఆహ్వానిస్తున్నాం. కమిటీ వారి తరఫున ఒకసారి కోర్టులోకి రావాలని ఎక్కడున్నా సరే మీరు.
ఆహాహా. సమయం 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు ఉన్నది. 16 నిమిషాలు పూర్తి చేస్తున్నారండి. వెళ్ళే రౌండ్ 11. దయచేసి అవతల చివరగా రావద్దయ్యా. దయచేసి మనకు సహకరించాలి కాబట్టి అందరూ మంచి మనం చూసుకుని ఉండాలా. సాయంత్రం వరకు ఉంటుంది పోటీ. మొత్తం 13.
ఒంగోలు జాతి పశు పోషకులు
కట్టుబడి రోలి మేరం గారండి.
కట్టుబడి రోడ్డు మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు కోర్టు ప్రాంగణంలోకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఒంగోలు జాతి పశు పోషకులు మరియు ఉత్తమ డ్రైవర్ అవార్డు గ్రహీత అయినటువంటి కుందూరు రాంగోపాల్ రెడ్డి గారిని కూడా కోర్టు ప్రాంగణంలోకి సాదరపూర్వకంగా ఆహ్వానించడం జరుగుతున్నది.
11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేశాయి. సమయం 3 నిమిషంలో ఉన్నది. 17 నిమిషాలు పూర్తి చేస్తున్నారండి. సమయం 3 నిమిషంలో ఉన్నది. సార్ రావాలా, జనాల స్పందన రావాలా, విద్యుత్ రావాలా, మీరు గట్టిగా చప్పట్లు కొడితే అక్కడికి వెళ్ళిపోతాయి. ఆహా.
కట్ట, కట్ట, శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి కట్ట.
గిరనా.
నాకు కూర్చోవాలన్నా దయచేసి మీరు కూర్చోవాలి, లేదంటే బయట పంపేస్తాం. మీరు కూర్చోవాలి. సార్, డిపార్ట్మెంట్ వారు కొంచెం సహకరించాలి సార్. అందరూ లోపల నిలబడి ఉన్నారు.
సమయం 2 నిమిషములు ఉన్నది.
సార్, హోంశాఖ డిపార్ట్మెంట్ వారు కొంచెం సహకరించాలి సార్. అందరూ లోపల వచ్చేయాలి, నిలబడుకున్నారు, అడ్డం ఉన్నారు అందరికీ.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600.
నా మిత్రులు కూర్చోండి, మీరు కూర్చోండి.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేశారు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 13 సెకండ్లలో. వెళ్ళే రౌండ్ 13. సమయం ఆఖరి ఒకే నిమిషము ఉన్నది.
అభయం లేదు మిత్రమా, మనమా, శరణమా.
సమయం 30 సెకండ్లు.
నాలుగవ సిద్ధంగా రావాలా?
20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. 5 సెకండ్లు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. M. ధనుష్ రెడ్డి గారు, నాగర్ కర్నూల్, ఫ్రమ్ తెలంగాణ వారు.
డ్రాలో.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో జి గౌతమ్ కుమార్ గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, ఫ్రమ్ అనంతపురం జిల్లా వారు సిద్ధంగా రావాలన్నా.
శ్రీ
చెప్పాము, కాడి ఇప్పే లోపే కాడి అందుబాటులో ఉండాలని.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో M. ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 13 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 14వ రౌండ్లో 8 అడుగుల 6 ఇంచుల దూరాన్ని, అనగా 3908 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 3908 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.